దేశం ముఖ్యంగా భారత్ జోడో యాత్రలో we come to the power, will conduct caste wise census, జితనా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న తర్వాత బీసీలలో బాగా చైతన్యం వచ్చింది. ఎన్నో మీటింగులు పెట్టారు, round table conference, meet the press, సభలు అన్నీ పెట్టారు. అన్నీ చూసిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఏ వాగ్దానాలు అయితే చేశారో 6 డిక్లరేషన్ అన్నారు, అందులో 5 పూర్తి అయ్యాయి. ఒకటే ఒకటి మహిళలకు ఇచ్చే ఏదైతే 2500 పెన్షన్ ఇవ్వలేకపోయాము. దానికి కారణం ఏంటంటే ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు ఉంటాడు కనుక అందరికీ ఇవ్వలేము. కానీ ఏది చార్మినార్ దగ్గర జరిగినటువంటి రాజీవ్ గాంధీ సద్భావన రోజు నేను చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇది ఒక్కటైతే చేయాలి, అందరికీ ఇవ్వలేకున్నా ఒక్కరికన్నా ఇవ్వాలి అని చెప్పాము. దానికి తప్పనిసరిగా ఈ జూబ్లీ ఎన్నికలలో ప్రజలు ఇచ్చిన తీర్పు ఇది కార్యకర్తల విజయం, బీసీ విజయం, అభివృద్ధి విజయం, మూడు కలిసి వచ్చినాయి మాకు. అభివృద్ధి లేదని వారు ప్రచారం చేయడం, ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలు కూడా పూర్తి చేయలేదని చెప్పారు. మాటి మాటికి అదే చెప్పినా ప్రజలకు అదే కాకుండా దొడ్డు బియ్యం తీసి వదిలేసి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది, రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది, 2 బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసి ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ కేవలం దీన్ని అబద్ధాలు చెప్పడం మొదలుపెట్టారు. అదేవిధంగా హైడా ఇండ్లు కూలగొడుతున్నది. ఈ ఎన్నికల్లో ఇండ్లు కూలగొడితే హైడా కావాలన్నా లేకుంటే మీకు మా ప్రజలు కావాలన్నా అని అబద్ధాలు చెప్పినా హైడా బాగా పనిచేస్తుందని తేలిపోయింది. ఎందుకంటే అంబర్పేటలో ఉన్నటువంటి బతుకమ్మకుంట, దాని తర్వాత ఏదైతే హైడా కమిషనర్ రంగనాథ్ గారు ఇతర ఏదైతే చెరువులను కాపాడుతుండు, ప్రభుత్వ భూములు కాపాడు, కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములు కూడా కబ్జా చేస్తుంటే దాన్ని కాపాడింది. అవన్నీ చూసిన తర్వాత డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ ప్రభుత్వం డెవలప్మెంట్ మీదనే డిపెండ్ ఉంది. దాంతోపాటు రాహుల్ గాంధీ గారి ఏది బీసీ నినాదం, ఎస్సీ ఎస్టీలకు న్యాయం జరగాలి అనే ఆలోచనతో ఇవాళ అందరూ మూకుముడిగా ఇంత మెజార్టీ మేము మొదలే అన్నాం 20,000 పైన వస్తుందన్నాం. అదేవిధంగా 24,658 ఓట్లతో గెలవడం. బీజేపీ డబుల్ ఇంజన్ అన్నారు, డబుల్ ఇంజన్ పోయింది, ఇప్పుడు సింగిల్ ఇంజనే అయింది. కనుక వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాము. ఆఖరుకు నేను కేటీఆర్ను ఒకటే కోరుతున్న, మాటికి ఏది క్యాండిడేట్ను రౌడీ అనడం, రౌడీ అనడం అది కూడా ప్రజలు అసహించుకున్నారు. ఎందుకు ఆ పిల్లగాడు చదువుకున్న పిల్లగాన్ని రౌడీ అంటున్నారని అది కూడా వాళ్ళకు వ్యతిరేకమైంది. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఎత్తేస్తారని చెప్పిండ్రు. సన్న బియ్యం మీరు ఎందుకంటే 70% మీరు ఇస్తున్నారు, దానికి కూడా ప్రజలు అరే ఈ ప్రభుత్వం
మంచి పనులు చేస్తుంటే మీరు వచ్చే బియ్యాన్ని కూడా వ్యతిరేకం చేస్తున్నారనే ఆలోచనతో ప్రజలందరూ ఇది బీసీ విజయం, కార్యకర్తల విజయం, డెవలప్మెంట్ విజయం. తప్పనిసరిగా రేపు జరగబోయే మున్సిపాలిటీలలో అదేవిధంగా లోకల్ బాడీ ఎన్నికల్లో తప్పనిసరిగా హైదరాబాద్లో కానీ లోకల్ బాడీ ఎన్నికల్లో
తప్పనిసరిగా ఫ్యూచర్లో ఏ ఎన్నికలు జరిగినా కాంగ్రెస్ విజయ పతాకం ఎగురుతుందంటే అందుకు ముఖ్యంగా ఏ నవీన్ యాదవ్ అయితే ఏదైతే పోటీ చేస్తుండో మొదటి నుంచి పి జనార్దన్ రెడ్డి గారు ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చేశాడు. అదే కోణంలో సీఎం కూడా అన్నాడు, జనార్దన్ రెడ్డి ఏ విధంగా చేసిండో అదేవిధంగా ఇతను కూడా చేస్తాడని చెప్పడం, ప్రజలు ఆకర్షించి ఇంత మెజార్టీ రావడం అంటే ఎంతోమంది వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళు కార్యకర్తలు ఆఖరి గొడవకు కూడా మొదలుపెట్టారు. అయినా ప్రజలు లెక్క చేయకుండా ఇవాళ ఏదైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గెలిపించడం, ఇది బీసీ విజయం, అదేవిధంగా కార్యకర్తల విజయం, అదేవిధంగా ప్రభుత్వం చేసే ప్రజలు డెవలప్మెంట్ కోరుతున్నారు. ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేయలేవు స్పోర్ట్స్ సిటీ చేయడానికి, స్పోర్ట్స్ సిటీ కూడా చేస్తున్నాడు, నంబర్ 1 సిటీ అవుతున్నది మొదలు పూనా, అదేవిధంగా బెంగళూరులో వస్తున్నటువంటి పెట్టుబడిదారులు, ఇండస్ట్రీస్ అన్నీ మన తెలంగాణకు వస్తున్నాయి. ఈ తెలంగాణలో హైదరాబాద్ నంబర్ 1 సిటీ కావాలని ప్రజల తీర్పును వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా రేపు జరగబోయే ఎన్నికల్లో అన్నింటిలో కూడా మేము మెజార్టీ తీసుకొస్తాం. ఎందుకంటే ఇది కార్యకర్తలందరూ కూడా రాత్రి పగలు పనిచేశారు, ఇంటింటికి తిరిగారు. దాంతోపాటు వీకర్ సెక్షన్స్ అంతా వన్ సైడ్ ఓటేసేది. ఇది బీసీ విజయం, డెవలప్మెంట్ విజయం అని మీ మీడియా ద్వారా చెప్తుంది. తప్పనిసరిగా జరిగే ఎన్నికల్లో ఒక 42% ఏదైతే రేవంత్ రెడ్డి గారు రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ సందేశాన్ని తీసుకున్నాడో దాన్ని ఇంప్లిమెంట్ చేసిన ఏకైక స్టేట్ ఏది ఉందంటే అది తెలంగాణ. దానికి కూడా అడ్డంకులు పెడుతున్నారు కోర్టు ద్వారా. తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారు ఎట్టి పరిస్థితుల్లో 9th షెడ్యూల్లో పెట్టినప్పుడు అందరి దగ్గరికి పోతాం, చలో ఢిల్లీ. ఈ తర్వాత ఈ శీతాకాల సమావేశంలో అన్ని పార్టీల వారు పోదాం, అందరికి దండం పెడదాం, కాలు మొక్కుదాం, అయ్యా మాకు ఈ సమాజంలో ఇవాళ ఒక అవకాశం వచ్చింది, స్వాతంత్రం వచ్చి 76 ఏండ్లు అయినా మాకు అన్యాయం జరుగుతుంది అనేది రాహుల్ గాంధీ గారు గుర్తించారు.
కేవలం ఎస్సీ ఎస్టీలకు కాదు, హయ్యెస్ట్ 90% ఉన్న జనంకు అన్యాయం 10% లాభపడుతుందని ఈనాడు ప్రజల్లో తెలిసి వచ్చింది. కార్యకర్తల ఉత్సాహం పెరిగింది. జరిగే ఏ ఎన్నికలలో కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ ముందడుగేస్తుంది. అదేవిధంగా బీఆర్ఎస్ నాయకులకు చెప్తున్నా, మీరు 10 ఏళ్లలో పరిపాలనలో ఎందుకు ఓడిపోయారు, ప్రజలు మాకు ఎందుకు విజయం అవకాశం ఇచ్చిండ్రో దాని మీద మేధో మథనం పెట్టుకుని తప్పితే తిట్టుడు, ఏది కమిషన్లు అనడం, లేకపోతే ఏది రౌడీలు అనడం, ఈ భాష ప్రజలు అసహించుకొని ఈనాడు తప్పనిసరిగా జూబ్లీహిల్స్లో 24,658 ఓట్లతో నవీన్ యాదవ్ గెలిచినందుకు ప్రజలందరి తరఫున, కార్యకర్తల తరఫున వాళ్ళకు హృదయపూర్వక, అందరికంటే ఓటర్ మహాశయులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఫ్యూచర్లో కూడా ఏ ఏ మాటనైతే
రేవంత్ రెడ్డి గారు చెప్పారో ఎలక్షన్ ముందు, అవన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తాం, ప్రజలకు అండగా ఉంటామని ఏదైతే సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ,
మల్లికార్జున్ ఖర్గే గారు కానీ, రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ కూడా అందరితో టచ్లో ఉండి ఎవరైతే అక్కడ డివిజన్ వైజ్గా ఎవరైతే కార్యకర్తలు పెట్టి వాళ్ళు కూడా రాత్రి మగలు కష్టపడి చేసి గెలిపించిన వాళ్లకు, అదేవిధంగా ఓటర్ మహాశయులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.